Welcome to SN Channel. Telangana ప్రభుత్వం ప్రజలకు శుభవార్త తెలిపింది. ఉగాదికి కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం పంపిణీకి సర్వం సిద్ధం చేసింది. రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డులు 91,19,000. మొత్తం రేషన్ దుకాణాలు 17,256. ఆహార భద్రతా కార్డులు 85,47,000. అంత్యోదయ అన్నోదయ కార్డులు 5,66,000. తెలంగాణలో రేషన్ కార్డుల సంఖ్య కోటికి చేరువలో ఉంది. ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకోవడంతో పేద, మధ్యతరగతి కుటుంబాలతో పాటు ఉన్నత కుటుంబాల వారు రేషన్ కార్డులు పొందేందుకు పైరవీలు చేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణలో మూడు రకాల కార్డుల ద్వారా చౌక దుకాణంలో బియ్యం పంపిణీ జరుగుతుంది. రాష్ట్రంలో 17,250 రేషన్ దుకాణం ద్వారా 91 లక్ష కార్డులకు బియ్యం నెలవారీగా యూనిట్కు 6 కిలోల చొప్పున ఉచితంగా అందజేస్తారు. ఆహార భద్రతా కార్డులు 85 లక్షల కార్డులు ఉండగా, అంత్యోదయ అన్నోదయ కార్డులు 5 లక్షల కార్డులు ఉన్నాయి. అతి తక్కువగా 5,390 అన్నపూర్ణ కార్డులు ఉన్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు పాలించిన కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయలేదు. 15 ఏళ్ల క్రితం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరించింది. స్వీకరించిన దరఖాస్తులు జిల్లా అధికారులు ఇంటింటికి తిరిగి పరిశీలన చేసి అర్హుల ఎంపిక చేపట్టారు. 5-6 రోజుల్లో ఈ ప్రక్రియ కూడా పూర్తి అవుతుంది. ఉగాది నుంచి పేదలకు సన్నబియ్యం పంపిణీ చేసేందుకు సర్కారు నడుం బిగించింది. అదే తరహాలో క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం అందజేస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.